మేకల పుల్లయ్య, ఖమ్మం జిల్లా, నేలకొండపల్లి మండలం, అనంతనగర్. ఇది స్వస్తిక్ తేజ. ఈ ఇత్తనం నేను పోయిన సంవత్సరం యూట్యూబ్లో చూసా. యూట్యూబ్లో చూసి మిర్చి తోట వేస్తే బాగట్టుంది అని అనుకున్నట్టే ఒక 40 ప్యాకెట్లు తీసుకొచ్చా. 4 ఎకరాలు 3 ఎకరాలు వేద్దామని 40 ప్యాకెట్లు తెచ్చాను. తెచ్చి 40 ఇంచులు పెట్టి సరే 3 ఎకరాలు వేద్దామని చేస్తే ఒక్కొక్క మొక్క పెడితే బాగుంటుంది అని అంటే ఒక్కొక్క మొక్క పెడితే 6 ఎకరాలకు వచ్చింది. 6 ఎకరాలు వేసాను. మనం ఏరే ఇత్తనాలు మిర్చి ఇత్తనాలు 800 పెట్టి తీసుకుంటున్నాం. ఇది 1500 1600 అంటే రైతు కొంచెం ఎక్కువ కదా అనుకుంటున్నాడు. 1500 అయినా 1600 అయినా 800 పడుతుంది. అది 10 ప్యాకెట్లు తీసుకుంటే మనం ఎకరమే వేస్తున్నాం. ఇది 10 ప్యాకెట్లు తీసుకొని నేను 2 ఎకరాలు వేసాను. 2 ఎకరాలు పావు తక్కువ 2 ఎకరాలు అలా పడ్డది. 40 ప్యాకెట్లు అంటే 6 ఎకరాలు అలా పడ్డది. అంటే ఇది మనకి 3 ఎకరాలకు తీసుకున్న విత్తనాలు 6 ఎకరాలకు వచ్చినాయి అంటే మనకి 800 పడ్డాయి. అంటే విత్తనం దగ్గర చూసుకున్నా అలాగే ఉంది. దీని కాపు ఎలా ఉంది అంటే చెట్టు ఎదిగిపోతుందయ్యా, చెట్టు ఎదిగిపోతుందయ్యా, కాయట్లేదన్న అని అనేవాళ్ళు మా ఇంట్లో కానీ అడగాని. ఏ ఎదిగితే మళ్ళీ ఎందుకు మన కాయ ఎంత పడద్దులే, ఎదిగితే మళ్ళీ తోట బాగుంది, మన లోతు ఉండాలా, తోట బాగుంది అని అన్నాను. అది ఎప్పుడు పడ్డదోనండి, 10 రోజుల్లో పిచ్చి కాపు పడిపోయింది. కాపు పడి ఎరగ తీసింది. తెంచడానికి కూలీలకు కూడా తేలిగ్గా ఉంది. మాకాడికి ఎక్కువ కూలీలు సంతోషపడుతున్నారు. దానికి వస్తే ఏరేదాన్ని మండలు ఇరగ, మండలు రాను, కాయమ్మటి ఇంకో 10 పచ్చికాయలు రాను, ఇబ్బంది అవుతుంది. అయితే ఇదేంటి కాయ పట్టుకుంటే కాయ వస్తుంది, మండ ఎరగట్లేదు. వాళ్ళే వాళ్ళ తోటలాగా వాళ్ళే ఫీలింగ్ అవుతారు, చాలా ఆనందంగా ఉన్నారు వాళ్ళు. ఇక నేను మా మిస్సెస్ చూస్తుంటది, అయ్యా కాయ జుద్దురా కాయ జుద్దురా అంటుంటది. ఏ కాయలేదు పడలేదు లేవే అని అంటుంటా. అంత ఆనందం వాళ్ళు పడుతుంటున్నారు. కానీ ఈ నల్లి వల్ల తోటలన్నీ పాడైపోయినా వేసుకొని ఒక దెబ్బకు తట్టుకుంటుంది. రా చూసుకుందాం రా చూసుకుందాం పొద్దున్నాక నల్లి చెట్లు అయ్యే కలపడుతున్నాయి. రైతుకు చెప్తాను, నేను రైతుకునే చెప్తున్నాను, రైతులు కూడా ఏనండి అభ్యంతరం లేకుండా గుండె మీద చేసుకొని తీసుకోండి, ఖచ్చితంగా పండుతుంది. ప్రకృతి వల్ల ఏదన్నా అయితే మనం దాన్ని చేసేది ఏం లేదు. రైతుగా ఇది నిజమే చెప్తున్నా. సార్లు చెప్పమంటే చెప్పేవాడిని కాదు నేను. రైతుని, పెద్ద రైతునే. చిన్న చిన్న రైతులు ఉంటారు కదా, పాపం వాళ్ళని మనం ఎందుకు మోసం చేయాలి, అవసరం ఏం లేదు. నేను ఇత్తనం కోసం చెప్పట్లేదు, పంట బాగా పండుతుంది. నా పక్కమ్మటి రైతుని కూడా తీసుకో తీసుకో అంటే ఏరే రైతు దగ్గర ఈ ఇత్తనాలు తీసుకుండు, ఆ రైతు కూడా ఆనందంగానే ఉండు. ఈ ఇత్తనం అయితే చాలా బాగుంటుంది, రోగాలకు కూడా తట్టుకుంటుంది, అన్నిటికీ బాగుంటుంది, ఒకదానికి కాదు అన్నిటికీ బాగుంటుంది. ఈ ఇత్తనం మన తల్లి లెక్క ఉంటుంది, రైతుని కాపాడుకుంటుంది, రైతుని బాగు చేస్తుంది.
కాయ మచ్చ కూడా లేదు.
కాయలో ఒక్క తాలుగాయ ఉండదు. మాకు అబ్బా చాలా ఆనందంగా ఉంది. ఇది నా 30వ ఏటో 25వ ఏటో వచ్చినట్టు ఇంకా కొద్దిగా అంత బాగుపడేవాడిని నేను. కానీ నా ముసల్తనానికి వచ్చింది 60 ఏళ్ళకి. అయినా ఏం కాదులే, దీన్ని చూసి ఇంకొక 10 రోజులు ఎక్స్ట్రా ఉండగలుగుతా నేను. దీన్ని చూసే ఎక్స్ట్రా నా ఆయుష్ని ఇంకా ఎక్స్ట్రా పోసుకొని దీన్ని చూసి ఉండగలుగుతా. ఇత్తనం మట్టికి మంచిది. రైతు సోదరులందరికీ నమస్కరించి చెప్తున్నా, ఖచ్చితంగా ఈ ఇత్తనాలే తీసుకోండి. ఫుల్ ఏరు, అసలు ఆ ఏరు వల్లనే ఈ చెట్టు, ఏరే చెట్టు, ఏరు లేకపోతే చెట్టే లేదు. ఆ ఏరు అన్ని తీసుకుంటది, అది లగాంచి తీసుకుంటది భూమిలో నుంచి. మొలక శాతం 100కి 100% వచ్చి ఆ ఏరే ఈ చెట్టుకి శ్రీరామ రక్ష. అందరూ సాగు మొక్కలు వేశారు, నేను అసలు ఒక్క మొక్క కూడా వేయలేదు. కానీ కాస్తది, కాసిన తర్వాత అది ఇరుగుద్దని భయం అవుతుంది మనకు. ఆ భయం ఉంటది, కాపు రాదనే భయం కాదు. ఆ మండలు కాసినాక ఇరుగుతుందనే భయం ఉంటది. అంటే గట్టికాయ, గట్టికాయ కాబట్టే పడిపోతుంటుంటది. ఇది కాటాకు కూడా బాగా వస్తుంది. మామూలుగా ఇట్లా అది పెడితే 40 కేజీలు వస్తుంది ఒక్కో బస్తా. దాన్ని దొక్కినా కానీ తక్కువ వస్తుంది. నేను అది చూసా, ఇది చూసా, రెండు చూసా, రెండు చూశాను కాబట్టి చెప్తున్నాను. మీరు అడుగు మందు వేయండి, పై మందు వేయండి, ఏదన్నా వేయండి, ఏది వేసినా ఆక్రమించుకుంటుంది, వదిలేదు. మీరు దేనికైతే కొడతారో దానికి కరెక్ట్గా రిజల్ట్ చూపెడుతుంది ఖచ్చితంగా. అది మనకు చాలా గొప్పతనం. దీని పూత కాయలు ఇవి కొసదాకా కింద కాయ ఏ సైజు ఉంటుందో కొసనున్న కాయ కూడా అదే సైజు ఉంటుంది. అది చాలా గొప్పతనం. ప్రతిది కూడా ఏం చేస్తాం మనం, ఆఖరికి ఏరుకునేటప్పుడు ఇంత ఇంత కాయలు ఏరు, ఎంత ఏరినా అంతే ఉంటాయి, కొంత దున్నేస్తాం. ఇది అలాగా కాయలన్నీ ఏరుకుంటాం, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. పై కాయ వరకు కూడా అలా ఉండటానికి కారణం ఇది, దీని ఏరు వ్యవస్థే, దాని వల్లనే అలా ఉంటాం. దానికి పై కాయకు కూడా సరిపోయే అంత బలం ఆ ఏరిస్తుంది, అందుకని అలా ఉంటుంది, లేకపోతే ఉండదు. చూడండి అసలు ఇది కొసకాయ కూడా చూడండి. మేము కొన్ని తోటలు చూసాము, పాపం 10 రోజులు వర్షం పడితే ఆకంతా రాలి ఆ తోటంతా ఎండిపోతే మళ్ళీ ఆ రైతు ఎంత ఇబ్బంది పడ్డాడో అంత ఇబ్బంది పడ్డాడు. కానీ ఆ రైతునే తీసుకొచ్చి దీన్ని చూపెట్టినాం, నీళ్ళల్లో ఉన్న చెట్టుని చూపెట్టిన తర్వాత ఏందన్నా ఇది ఎట్లుంది, ఇది ఎట్లుందంటే మరి అదే దీని గొప్పతనం అని చెప్పాను. ఇది వాన ఎండ ఏదైనా సరే మంచిగా తీసుకుంటుంది, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. ఒక మాటలో చెప్పాలంటే తల్లితో పాటు ఈ మిరప చెట్టు, దీని తెగుళ్ళు చాలా తక్కువ, గుబ్బ కానీ వైరస్ కానీ ఏదైనా తక్కువ. చెట్టు చాలా మంచిది. మిర్చికి రేట్ లేదనుకుంటున్నారా? రేట్ లేకపోయినా ఈ కాయ వేసుకుంటే మనకు సరిపోదు. ఆ కాయలకు మట్టుకు రేటు ఉండాల్సిందే ఖచ్చితంగా. ఇప్పుడు ఒక 6 ఎకరాలు వేసాను, వచ్చే సంవత్సరం 20 ఎకరాలే ఖచ్చితంగా. ఇదే విత్తనం వేస్తా, ఈ విత్తనం తప్ప వేయను. 50 ఏళ్ళ కంటే అమ్మినా వేయను ఏరే విత్తనం, ఇదైతే వేస్తాం. ఎందుకంటే తాళ్ళు లేదు. కాయంతా పండించి తాళ్ళు చేసుకొని 8 ఏళ్ళకి, 6 ఏళ్ళకి, 7 ఏళ్ళకి 15-16 వేలు రేటు లేనప్పుడే నడుస్తుంటే మిర్చి 5-6 ఏళ్ళకి అమ్ముకుంటే ఆ కూలీ ఏమొస్తుంది, కూలీలకి ఏమొస్తుంది, మందులకి ఏమొస్తుంది, ఇదంతా ఏమొస్తుంది. ఏరే విత్తనాలు సత్యంత తాలిపోతుంది. ఆ తాలు ఆ దండగ ఎవడు కట్టాలా? దీంట్లో అది లేదు. మనం విత్తనాలు రేటు అనుకోవాల్సిన పని లేదు, అసలు తాళ్ళు లేదు. విత్తనాలకు పెడితే ఏం పోతుంది, మనకి మంచి కాయ దొరుకుతుంటే.
కూలీలు బ్రహ్మాండంగా సంతోషంగా ఉన్నారు, వాళ్ళు తెంచుతున్నారు, మంచిగా తెగుతుంది కూడా కాయ. నేను కూడా చూస్తున్నా, మండల గంటలు ఏమి ఎరగవు, మంచి క్వాలిటీ. దిగుబడి నేను 6 ఎకరాలు వేసాను. నాకు ఇప్పుడు కాసిన దాని వరకు అయితే 15 క్వింటాలు అవుతుంది. మళ్ళీ జాగ్రత్తగా చేసుకుంటే మళ్ళీ ఈజీగా 15 క్వింటాలు ఈజీగా అవుతుంది. అంటే టోటల్గా మనకు 30 క్వింటాలు వస్తుంది. ఒకసారి పెట్టండి, ఎందుకు చెప్పే మాటలు అందరూ అంతే చెప్తారులే కానీ రైతులకి మీరు అవన్నీ నమ్మకాకండి. ఒకసారి ఒక 4 ప్యాకెట్లు తీసుకొచ్చి మీరు వేసే విత్తనాలలో పక్కకు పెట్టండి. దీన్ని దాన్ని చూడండి, ఇంకా బాగా తెలుసుద్ది మీకు. దాని వాతావరణం కూడా మీకు తెలుసుద్ది. కసిని ప్రతి రైతు కూడా కసిని ప్యాకెట్లు తీసుకొచ్చి పెట్టుకోండి. మళ్ళీ మార్కెట్కి ఏరే విత్తనం అంటే పెట్టరు. స్వస్తిక్ తేజ నిర్భయంగా ప్రతి రైతు వేసుకోవచ్చు, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు.
మాది అనంతనగరం. నా పేరు పుల్లమ్మ, ముఠా మేస్త్రినండి. పుల్లయ్య గారు, మేకల పుల్లయ్య గారు. తోట బాగుందండి. తోట మచ్చలేదు, కాయ బాగుంది, తెగటం మంచిగా దిగుతుంది, రంగు బాగుంది, కాయ మచ్చలేదు, బరువు ఉంది కాయ, కాయ నిండా గింజుంది. మాకు మంచిగా అనిపిస్తుంది. కాయ కూడా బాగుంది, తోట బాగుంది, కోయటానికి కూడా మాకు బాగుంది. మరింత కాయ కోస్తున్నాం. తాలుగిట్ట ఏం లేదండి, మంచిగా ఉంది కాయ, మచ్చలేదు, కాయ మంచిగా ఉంది, మంచిగా పని చేస్తున్నాం మేము. కొండలా గారని మా ఇంకొక రైతు ఉన్నారు, ఇటు లేదు, కొంచెం తేడాగానే ఉంది, ఏరే రకం. బాబాయ్ మట్టుకు బాగుంది, పుల్లయ్య గారిది కాయ బాగుంది, మచ్చ కూడా లేదు, అసలు ఏం మచ్చ కూడా లేదు. ఫస్ట్కి తేజ బాగుంది, రైతులు ఎవరైనా వేసుకోవచ్చు.
Swastik Teja.